అంటే బంధాలు బలంగా ఉండాలి. విడిపోవటం చాలా సులువు, కానీ కలిసి బతకడం గొప్ప. సమస్యలు రావచ్చు, అభిప్రాయ భేదాలు ఎదురు కావచ్చు, మాట పట్టింపులు ముప్పు తిప్పలు పెట్టవచ్చు. అయినా సరే కడదాకా కలిసి ఉండే ప్రయత్నమే చేయాలి. అందుకు ఏ ఏ మార్గాలున్నాయో ఇవాళ ఒక్కసారి తెలుసుకుందాం. ఈ మార్గాలన్నీ కూడా చాలా సులువైనవే. మనం పాటించగలిగితే జీవిత రథం తప్పకుండా సాఫీగా సాగిపోతుంది. మొట్టమొదటిది కమ్యూనికేషన్. బంధాల బీటలకు తొలి కారణం కమ్యూనికేషన్ లోపించటం. అలా అని సన్నిహితులకు మన విషయాలన్నీ చెప్పాలని మాత్రం కాదు, వాళ్ళంతట వాళ్లే అర్థం చేసుకుంటారని.